అందరికీ నమస్కారం, నేను మీ ఆదిత్య. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వస్త్ర వ్యాపార రంగంలో పేరుగాంచిన చందన కుటుంబం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన చందన నాగేశ్వర్ అతి తక్కువ కాలంలోనే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందారు. మాజీ ఎమ్మెల్యే చందన రమేష్ వారసుడిగా రాజకీయ ప్రవేశం చేసిన నాగేశ్వర్ తన పనితీరుతో అనతి కాలంలోనే పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టిని ఆకర్షించారు. RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్గా పటిష్టతకు పట్టుదలతో కృషి చేస్తూ ఉన్నారు. వర్గాలకు అతీతంగా అందరిని కలుపుకొని వెళుతూ ప్రస్తుతం రూరల్లో వైకాపా బలమైన పునాది వేయగలిగారు. ఒక విధంగా రూరల్ను పార్టీకి కంచుకోటగా మార్చుతూ ఉన్నారు. సీఎం జగన్ పిలుపు మేరకు పార్టీ చేపట్టిన ఏ కార్యక్రమైనా 100% ప్రజలకు చేరువ చేస్తూ ఉన్నారు. గడప గడపకు కార్యక్రమంలో పాల్గొనేందుకు అధికార పార్టీ ఎమ్మెల్యేలు, కొందరు మంత్రులు, ఎంపీలు వెనుకంజ వేసిన RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గంలో మాత్రం చందన నాగేశ్వరరావు అలుపెరగని రీతిలో విసుగు విరామం లేకుండా ప్రతి గడపకు స్వయంగా వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రచారం చేయగలిగారు. జగనన్నకు చెప్దాం, జగనన్న ఆరోగ్య సురక్ష వంటి ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజలకు చేరువేయడంలో ముందు వరుసలో ఉంటున్నారు. వైకాపా రూరల్ కోఆర్డినేటర్గా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలిచారు. తెల్లవారి లేచింది మొదలు రాత్రి వరకు జనం మధ్య తిరుగుతూనే ఉంటున్నారు. సమయానికి తన వెంట ఎవరు వచ్చినా రాకపోయినా ఒంటరిగా వెళ్లి ప్రతిరోజు జనంలో ఉంటున్నారు. దీంతో కార్యకర్తలు, నాయకులు చందన నాగేశ్వరరావును పని రాక్షసుడు అని ముద్దుగా పిలుచుకుంటూ ఉన్నారు. అందుకే సీఎం జగన్మోహన్ రెడ్డితో శబాస్ అనిపించుకున్నారు. చందన నాగేశ్వర్ పనితీరును, సమర్థతను గుర్తించిన అధినేత జగన్ ఆయనకు రాష్ట్ర పచ్చదనం, సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్గా కేబినెట్ పదవి కట్టబెట్టారు. అధికారిక పదవులతో సంబంధం లేకుండా పార్టీ కార్యక్రమం అయినా ప్రభుత్వ కార్యక్రమం అయినా విజయవంతం చేయడంలో సిద్ధహస్తుడిగా మారారు. ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజల సమస్యలు విన్నవించినప్పుడు సావధానంగా విని వాటి పరిష్కారానికి కృషి చేస్తూ ఉన్నారు. అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించి పనులు పూర్తయ్యేలా చూస్తూ ఉన్నారు. అవసరమైతే సొంత నిధులతో పనులు చేపట్టిన సంఘటనలు ఉన్నాయి. ఇదే సమయంలో కార్యకర్తలు కూడా అందుబాటులోనే ఉండటమే కాకుండా వారికి కష్టం వస్తే అండగా నిలిచి భరోసా కల్పించే నాయకుడిగా గుర్తింపు పొందారు. ఆర్థిక సాయం కూడా ఉదారంగా చేస్తుంటారని పార్టీ శ్రేణులు అభిమానంగా చెప్తాయి. విద్యకు, వైద్యానికి అవసరమైన ఆర్థిక సాయం పొందిన వారు ఎందరో ఉన్నారు. తండ్రి మాజీ ఎమ్మెల్యే చందన రమేష్ కూడా ఎమ్మెల్యేగా చేసిన సమయంలో తనకు ప్రభుత్వం నుంచి వచ్చే జీతం, ఇతర అలవెన్సులు సొంతానికి ఒక్క రూపాయి తీసుకోకుండా మహిళా సంఘాలకు సాయంగా అందించేవారు. వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేసేవారు. చందన నాగేశ్వర్ కూడా అవసరార్థులను ఆదుకోవడంలో ముందుంటున్నారు. RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గంలో నిరంతరం ప్రజలతో మమేకమై అన్ని వర్గాల అభిమానం పొందుతున్న చందన నాగేశ్వర్ 2024 ఎన్నికల్లో పార్టీ అభ్యర్థిగా పోటీకి దిగబోతూ ఉన్నారు.
అధినేత జగన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. అందుకే ఇటీవల వైకాపా ఉభయ గోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డి స్వయంగా చందన ఇంటికి వెళ్లి ఈసారి రూరల్ నియోజకవర్గంలో రెండింతల మెజారిటీతో గెలవాలని చెప్పడం గమనార్హం. ఎలాగో గెలుపు ఖాయం, కానీ భారీ మెజారిటీ సాధించాలని చందన కుటుంబానికి మిథున్ రెడ్డి చెప్పారని భావిస్తూ ఉన్నారు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
పార్టీలు, సర్వేలు, ఇతర సర్వేలు కూడా చందన నాగేశ్వర్ విజయం ఖాయమని చెప్తూ నివేదిస్తున్నట్లు సమాచారం. ఇక చేనేత సామాజిక వర్గానికి చెందిన చందన అందరివాడిగా గుర్తింపు పొందారు. దీనికి తోడు రూరల్ నియోజకవర్గంలో సుమారు 40,000కు పైగా ఉన్న శెట్టి బలిజ సామాజిక వర్గ ఓట్లను చందన నాగేశ్వర్కు వేసే విధంగా రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, సీనియర్ నాయకుడు శెట్టి బలిజ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పాలిక శ్రీను తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. దీంతో అగ్నికి వాయువు తోడైనట్లు ఇప్పటికే రూరల్లో కలియుగ తిరుగుతున్న చందన్ నాగేశ్వర్కు పాలిక శ్రీను జత కలిశారని చెప్తూ ఉన్నారు. రూరల్ నియోజకవర్గంపై మంచి పట్టు, అవగాహన ఉన్న పాలిక శ్రీను ఈసారి చందన వైపు ఉండడం చాలా కలిసి వచ్చే అంశం. ఈసారి రాజమండ్రి సిటీ రూరల్లో గెలవాలని పట్టుదలగా ఉన్న సీఎం జగన్మోహన్ రెడ్డి కోరిక నెరవేర్చేందుకు చందన నాగేశ్వర్, పాలిక శ్రీను కంకణం కట్టుకుని ఉన్నారు. ఒక విధంగా వీరిరువురు కాలికి బలపం కట్టుకుని తిరుగుతున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వరుసగా బీసీ కులాల నాయకులు ప్రజలతో ఆత్మీయ సమావేశాలు నిర్వహించి చందన విజయానికి బాటలు వేస్తూ ఉన్నారు. దీంతో రూరల్లో నియోజకవర్గంలో బలమైన నాయకుడిగా చందన్ నాగేశ్వర్ ఎదిగారు.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
పార్టీలోని తన ప్రత్యర్థులను గుర్తించడంలో కూడా ఆరితేరారు. పైకి సున్నితంగా కనిపించినా లోపల చాలా గట్టిగా ఉంటారు. రాజకీయాలకు అవసరమైన రీతిలో రాటు తేలారు. అందుకే ప్రతిపక్ష పార్టీల వారిని విమర్శించడానికి ఏమాత్రం వెనకాడరు. పార్టీకి అంకిత భావంతో పనిచేసే ఇలాంటి యువ నాయకులు కావాలని ఆకాంక్షిస్తున్న అధినేత జగన్ నమ్మకాన్ని వమ్ము చేయనని యువ నాయకుడని చందన నాగేశ్వరరావు గురించి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు చెప్తూ ఉన్నారు. అది నిజం కూడా. ఎందుకంటే 2024 ఎన్నికల్లో రూరల్ సీట్ను గెలిచి అధినేత జగన్కు కానుకగా చందన నాగేశ్వరరావు ఇచ్చే రోజు దగ్గరలోనే ఉందని పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి.